కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష చతుర్దశి నాడు వైకుంఠ చతుర్దశిని జరుపుకుంటారు. నవంబర్ 14వ తేదీన వైకుంఠ చతుర్దశి వచ్చింది. ఈ పవిత్రమైన చతుర్థి రోజున శివకేశవులను ఆరాధిస్తారు. ఈ వైకుంఠ చతుర్దశి నాడు ముక్కోటి దేవతలందరూ శివకేశవులను పూజిస్తారు. కార్తీక పూర్ణిమకు ఒకరోజు ముందు వైకుంఠ చతుర్దశిని వస్తుంది. కార్తీక మాసంలో వచ్చే వైకుంఠ చతుర్దశికి చాలా పవిత్రత ఉంటుంది. ఎందుకంటే ఈ చతుర్దశి రోజున శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి భూమిపైకి దిగివచ్చి కాశీకి వెళ్ళి కాశీలో ఉన్న కాశీ విశ్వనాథుని ధ్యానించిన రోజే వైకుంఠ ఏకాదశి. అంతటి శక్తి వైకుంఠ ఏకాదశికి ఉంటుంది. కాబట్టి వైకుంఠ చతుర్దశి నాడు శివకేశవుల అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే ఇంట్లో తప్పకుండా పూజ చేసుకోండి. కార్తీక మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ వైకుంఠ చతుర్దశి రోజున చేసే పూజలకు మాత్రం కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. ఈ చతుర్దశి రోజున పూజ చేసేటప్పుడు మీ ఇంట్లో శివదీపం వెలిగిస్తే శివుని ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ వైకుంఠ చతుర్దశి రోజున శక్తివంతమైన శివదీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీ పూజ గది ఈశాన్య దిశలో ఉంటే మీ పూజ గదిలో శివదీపాన్ని వెలిగించవచ్చు. పూజ గది ఈశాన్య దిక్కులో లేని వాళ్ళు మాత్రం మీ ఇంటి ఈశాన్య దిశలో ఈ శివదీపాన్ని వెలిగించండి. స్త్రీలు ఉదయాన్నే తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. శివదీపం వెలిగించాలంటే మీ ఇంటి ఈశాన్య దిశలోనే వెలిగించాలి. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో అష్టదళ ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి ముగ్గు పైన ఒక ఇత్తడి పళ్ళెం పెట్టండి. ఈ ఇత్తడి పళ్ళెం పైన రెండు మట్టి ప్రమిదలను ఒకదానిపైన ఒకటి పెట్టి మూడు వత్తులను ఒకటిగా చేసి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి దీపం వెలిగించి అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఈశాన్య దిశలో వెలిగించే ఈ శక్తివంతమైన దీపాన్ని శివదీపం అని అంటారు. ఈ శివదీపం వెలిగించగానే దీపానికి నమస్కారం చేసి ఓం హాం ఈశానాయ నమ అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఈ వైకుంఠ చతుర్దశి నాడు శివుణ్ణి మారేడు దళాలతో పూజిస్తే సర్వసౌఖ్యాలు లభిస్తాయి. అలాగే గన్నేరు పూలతో కానీ నందివర్ధన పూలతో కానీ విష్ణుమూర్తిని పూజిస్తే విష్ణు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. వైకుంఠ చతుర్దశి రోజున విష్ణుదేవునితో పాటు లక్ష్మీదేవిని కూడా భూమిపైకి వస్తుంది. కాబట్టి ఈ వైకుంఠ చతుర్దశి సాయంత్రం సమయంలో ఇంటి ముందు 2 దీపాలు వెలిగించి మీ ప్రధాన ఇంటి తలుపులు మూసి ఉంచకుండా మెయిన్ డోరు కాసేపు తెరిచి ఉంచితే దీపం వెలుగుకు లక్ష్మీదేవి ఆకర్షించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇల్లు కనక వర్షంతో నిండిపోతుంది. విష్ణువుకు ప్రీతికరమైన తులసిని పూజిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. కాబట్టి ఈ వైకుంఠ చతుర్దశి నాడు తులసి కోట ముందు దీపం వెలిగించి తులసికి ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు నెరవేరడంతో పాటు సిరి సంపదలు వరిస్తాయి. మీ ఇంటి ధనదాయం బాగా పెరగాలంటే ఈ వైకుంఠ చతుర్దశి నాడు మీ ఇంట్లో ఉన్న ప్రతి మూలలో తులసి నీళ్లను చిలకరించండి. ఇలా చేస్తే మీ ఇంటిపై మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. కుంకుమలకు దేవతల శక్తి ఉంటుంది. కాబట్టి ఈ చతుర్దశి రోజున ఎవరైతే దేవుని కుంకుమను పెట్టుకుంటారో అలాంటి వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ చతుర్దశి నాడు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన కుంకుమతో ఓం అని రాయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే కుంకుమను సుమంగళి స్త్రీలకు దానం చేస్తే మీ ఇంటికున్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఈ వైకుంఠ చతుర్దశి రోజున తామర పువ్వులతో విష్ణువును పూజించిన కుటుంబానికి స్వర్గప్రాప్తి పొందుతారని నమ్మకం. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటిని ఊడవకూడదు. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యానికి దేవత అయిన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. ఇలాంటి ఇళ్లల్లో సంపద కొరత ఏర్పడుతుంది. కాబట్టి సాయంత్రం సమయంలో చీపురుతో ఇంటిని ఊడిస్తే మీ ఇంట్లో సంతోషంతో సహా లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి తెలిసి తెలియక కూడా సాయంత్రం ఇంటిని ఊడవకండి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ వైకుంఠ చతుర్దశి రోజున సాయంత్రం సమయంలో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కల్లుప్పును తీసుకొని రాత్రి 9 తర్వాత ఉప్పును చిన్న పొట్లాలుగా కట్టి మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో ఉంచాలి. తెల్లవారిన తర్వాత స్త్రీలు ఎవరితో మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి పడేయాలి. వైకుంఠ చతుర్దశి నాడు ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. తమలపాకులు ధనలక్ష్మికి ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ వైకుంఠ చతుర్దశి రోజున 10 తమలపాకులను తీసుకొని వాటిపైన కుంకుమ బొట్లు పెట్టి ఆ తమలపాకులను మాలలాగా కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఈ చతుర్థి రోజున ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. డబ్బు సమస్యలు లేకుండా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని అందులో 5 తమలపాకులను వేసి మూటలాగా కట్టి మీ పూజ గదిలో పెట్టి ధూపం వేయండి. వైకుంఠ చతుర్థి రోజున ఇలా చేస్తే మీ ఇంటికి డబ్బుకు రావడం ప్రారంభమవుతుంది. అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఈ వైకుంఠ చతుర్దశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి శివకేశవులను పూజిస్తారో వారికి మోక్షం లభిస్తుందని, జీవితంలో కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం. మన ఇంటికి దిష్టి తగిలితే ఎన్నో కష్టాలను అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి మీ ఇంటిపై నరదిష్టి తొలగిపోవాలంటే ఈ వైకుంఠ చతుర్దశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను వేలాడదీయండి. మీ ఇంటికి ఉన్న చెడు దృష్టి తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ధనలాభం కోసం ఆగిపోయిన డబ్బును తిరిగి పొందడానికి ఈ వైకుంఠ చతుర్దశి నాడు అష్టముఖి రుద్రాక్షలు ధరిస్తే జాతకంలో దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో ధనయోగం సిద్ధిస్తుంది. తద్వారా డబ్బు సమస్యలు లేకుండా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.